అండి. Hi, I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఇలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా చూడొచ్చు, సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారికి ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకునే పోయే కంటెంట్ ఏంటంటే, మీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి అండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసిన వారు ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much మీ అందరికీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మళ్ళీ వీళ్ళ మధ్యలో ఉన్న థర్డ్ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. మీరు అనుకున్నారు కదా మీ పర్సన్స్ని. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the tower అండి. మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి, మీ పర్సన్ ఆలోచనలు అండి. మనము మీ గురించి ఇట్లా తీసుకుందాం. మీ గురించి, థర్డ్ పర్సన్ మీ గురించి. ఓకే అండి, మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి, మీ గురించి. ఓకే, థర్డ్ పర్సన్ గురించి, మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మళ్ళీ టవర్ వచ్చిందండి. ఏంటో ఇది, వామ్మో! అంటే మీ మధ్యలో థర్డ్ పర్సన్స్ మధ్యలో మరి ఏంటంటే థర్డ్ పర్సన్స్ మధ్యలో, మీ మధ్యలో, మీ పర్సన్ మధ్యలో చాలా పెద్ద పెద్ద గొడవలే ఉన్నాయండి. వామ్మో! ఓకే, మరి క్లారిఫికేషన్లో అడుగుదాము. మీ పట్ల ఏం లేదు, మరి థర్డ్ పర్సన్ పట్ల, మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ మధ్యలో మరి ఏంటి అసలు? కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటి? నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఉందండి. ఏంటి అసలు? క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటి? నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? మీ మధ్యలో ఉన్న థర్డ్ పర్సన్ గురించి, మీ పర్సన్ ఎందుకు, ఏమైంది వాళ్ళిద్దరి మధ్యలో అలాంటి సిచ్యువేషన్ ఏంటి? King of wands, okay. Knight of swords ఏంటి? ఓకే అండి. మీ పట్ల the emperor లాగా ఎందుకున్నారో చూద్దాము. ఓకే అండి. హ్యాంగ్డ్ మ్యాన్ దేనికోసం? ఓకే అండి, thank you so much. ఇప్పుడు మరి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. అబ్బో, మీ రీడింగ్ బాగాలే ఉందండి. ఇది మొత్తం మీద మీ మధ్య, మీ థర్డ్ పర్సన్ మధ్య మొత్తం మీద అయితే బాగా సపరేషన్ అయితే వచ్చిందండి. The tower సిచ్యువేషన్లో ఉన్నారు మీరు. ఎందుకనంటే మీ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఎటు తెలుసుకోలేని మీకు మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్కి ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఏదో గంభీరంగా ఏదో వ్యక్తిత్వం, అంటే మీకు ఒక బాస్ లాగా, లేదంటే బయటికి నాకు ఏ లోపల ఏ సమస్యలు లేవు, మాకు ఏ బాధలు లేవు, మేము చాలా మంచిగా ఉన్నాం, థర్డ్ పర్సన్తో నేను చాలా మంచిగా ఉన్నాను అన్నట్లు మీ ముందు అట్లా ఉన్న అంత లేదు. మిమ్మల్ని హ్యాంగ్డ్ మ్యాన్లో పెట్టిండ్రు, వాళ్ళు కూడా హ్యాంగ్డ్ మ్యాన్లోనే ఉన్నారు. ఏది మీరు చూపించిన ప్రేమ మీకు చూపించకుండా మీకు హ్యాంగ్డ్ మ్యాన్లో పెట్టిండ్రు కదా, వాళ్ళు కూడా హ్యాంగ్డ్ మ్యాన్లోనే ఉన్నారు. ఓకేనండి. మీ మీద అయితే చాలా పాజిటివ్ పాజిటివ్ ఆలోచనలు అయితే చిగురిస్తూ ఉన్నాయండి వాళ్ళకి. ఎందుకంటే మీరు మనీ పరంగా చాలా చాలా వాళ్ళకి హెల్ప్ చేశారంట. వాళ్ళ అవసరాన్ని తెలుసుకొని మీరు వాళ్ళకి అమౌంట్ ఇచ్చారంట. మీరు చాలా ప్రేమ కూడా చూయించారు, గౌరవించారు, అభిమానించారు, వాళ్ళని చాలా రెస్పెక్ట్ చేశారు. అది వాళ్ళకి గుర్తు వస్తుంది. అందుకని వాళ్ళు మీరు చూపించింది మీకు చూపించాలని ఒక న్యూ పర్సన్గా మారి వాళ్ళైతే మీ దగ్గరికి రాబోతున్నారు. అర్జెంటుగా రావాలని అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి మీ గురించి ఇది. ఇప్పుడు థర్డ్ పర్సన్ గురించి ఏంటంటే ఈ టవర్ వచ్చినందుకే కదండి మీరు చూసేది. థర్డ్ పర్సన్ దగ్గర కూడా వాళ్ళేమి the fool card ఏంటంటే అతి తొందర లోపలనే వాళ్ళు ఇక చూడండి, అంటే ఏమనుకుంటున్నారంటే వాళ్ళు ఇంకా ఏంటంటే వాళ్ళ బంధం ఏదో ఇంకా పెద్దలు కుదిరిచిన బంధమా, లేదంటే వంశపారంపర్యంగా అట్లా వచ్చిందా, లేదంటే అన్ఎక్స్పెక్టెడ్గా అది అట్లే పట్టుకురావాల్సింది కాబట్టి లీడ్ చేస్తున్నారు, లేదంటే ఇంకా అదంతే అనుభవించాలి అన్నట్లు వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పర్సన్ మధ్యలో అసలు వాళ్ళు కూడా ఒక లెవెల్ మనుషులు అయినప్పటికీ ఏంటి అని అంటే వాళ్ళ మధ్యలో వచ్చినటువంటిది మీ పర్సన్ మీద అనుమానమా, లేదంటే థర్డ్ పర్సన్ ఇంకో థర్డ్ పర్సన్ దగ్గర రిలేషన్ ఉన్నారో ఏమో అనేటువంటిది మీ పర్సన్కి అనుమానం. మీ పర్సన్ లైఫ్లోకి మీ పర్సన్ యొక్క థర్డ్ పర్సన్, మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్కి ఇంకెవరైనా వచ్చారేమో అని చెప్పేసి మీ పర్సన్కి కోపం. ఎందుకు టవర్ కార్డ్ వచ్చింది వాళ్ళకంటే వాళ్ళకి ఎవరితోటో కనెక్షన్ ఉంది. అంటే మీ పర్సన్కి మీకు మధ్యలో ఉన్న థర్డ్ పర్సన్కి మీ పర్సన్ పోయారు థర్డ్ పర్సన్ దగ్గరికి, ఆ థర్డ్ పర్సన్కి వేరే వ్యక్తులు ఉన్నారు, ఇంకొక రిలేషన్ ఉన్నట్లు వాళ్ళకి తెలిసింది అన్నట్లు. తెలిసేసరికి అసలు ఇంకా మీ పర్సను వాళ్ళని కంట్రోల్ చేయడమా అలాంటిది చేస్తూ ఉన్నారు. లేదంటే మీ పర్సన్ ఒక బాస్ అయ్యి ఉంటారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదంటే ఒక బాస్ కంట్రోలింగ్ నుంచి మీ పర్సన్ బయటపడి రావాలి అని చెప్పేసి, ఇంకా ఒకవేళ మీ పర్సన్ని మీ మధ్యలో ఉన్న థర్డ్ పర్సన్ కంట్రోలింగ్లో కానీ మీ పర్సన్ ఉంటే మీ పర్సన్ రియాలిటీ ఏంది తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళ నుంచి రిమూవ్ అయ్యి అయితే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. టోటల్గా వాళ్ళు థర్డ్ పర్సన్ చేసినటువంటి సిచ్యువేషన్కి, అంటే థర్డ్ పర్సన్ ఇంకో థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో మీ పర్సన్ని నిర్లక్ష్యం చేసి వేరే పర్సన్తో ఉన్నట్లు తెలిసింది కాబట్టి ఇది ఫ్రెండ్షిప్కైనా తీసుకోవచ్చండి, పర్సన్ అని చెప్తున్నాను.
వేరే అక్క చెల్లెల అన్నదమ్ముళ్ళకి ఎవరికైనా తీసుకోవచ్చు. ఇదేంటంటే వాళ్ళు చాలా ఏడ్ చేసుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి తిరిగి ఎలా వెళ్ళారో అలా తిరిగి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారండి. చూశారు కదా, మీ దగ్గరికి అర్జెంటుగా page of cups, knight of wands, మీతోటేమో page of wands, అట్లా ఏస్ ఆఫ్ వాండ్స్, మంచి మంచి ఆలోచనలు చిగురిస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకొని మీ దగ్గరికి రావాలి, ఏదైనా గుడ్ న్యూస్ పరంగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. సింపుల్ రీడింగ్ చేద్దాము. ఒకవేళ మీ పర్సన్ రారు అనుకున్నప్పటికీ పాజిటివ్ అఫర్మేషన్స్ చేసే కొద్దీ వస్తాయి. ఈరోజు చేసి రేపే రిజల్ట్ రావాలంటే రావండి అవి. మీరు ఏదైనా పూజ నోము చేసినా కానీ ఎంబడే రిజల్ట్ రావండి, నిదానంగా వస్తాయి, శాశ్వతంగా ఉంటాయి రిజల్ట్. 21 ఇన్ని నెలలు సంవత్సరాలే వెయిట్ చేశారు కదండి. మరి ఒక 11 days, 21 days, 41 days ఒక మాలాధారణ చేసినప్పుడు ఎన్ని రోజులు చేస్తారు? మీరు అట్లే మాలాధారణ చేసినటువంటి అర్ధమండలమా మండలమా ఇట్లా చేస్తే మీకు తప్పకుండా రిజల్ట్ వస్తాయండి. దాని మీదనే ఫోకస్ పెట్టి చేస్తే మీకు ఎవరు కావాలనో ఏది కావాలనో, ఉద్యోగమా బిజినెసా పర్సనా, ఇలా చేస్తే తప్పకుండా అలాంటి law of attraction suggestions guidance ఎలా చేసుకోవాలి అనేటువంటిది నా దగ్గర ఉన్నాయండి, నేను చెప్తాను. ఆ విధంగా చేసుకుంటే రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు చాలా చాలా ఉన్నారు. ఒక్క రూపాయి ఖర్చు ఉండదు. మారాల్సింది మీరండి, డబ్బులు కాదు పెట్టేది. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుందని చెప్తున్నారండి యూనివర్స్ మీకు. మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతూ ఉన్నారంట. Let go, మీరు ముందుకు వెళ్ళండి, అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవ్వద్దు. ఎవరికైనా ఒక అదృష్టం రాసిపెట్టి ఉంటుంది. రికవరీ నంటగా అండి, రీకన్సిడర్, రికవరీ. చూడండి అండి, మీ మధ్యలో ఇప్పుడు బాటమ్ the decay టవర్లో ఉన్నారు మీరు. Get more information, the situation will improve. మీకు ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడబోతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తా ఉన్నారండి. Thank you so much అండి. ఈ రీడింగ్ ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు తీసుకోండి. హంగులు ఆర్భాటాలు నా వీడియోలో లేవని బాధపడొద్దండి. రీడింగ్ మాత్రం జెన్యున్గా ఉంటుంది, నిజాయితీగా ఉంటుంది. అమౌంట్ కూడా చాలా తక్కువ. చెప్పేది మాత్రం లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్, ఒక పైసా ఖర్చు లేకుండా మీకు law of attraction suggestions guidance మీరు పర్ఫెక్ట్ అయ్యి పాటిస్తే 100% రిజల్ట్ వస్తాయి. అది మీ లోపలనే చేంజ్ రావాలి. మీ లోపల చేంజ్ రాకుండా ఇంకా రాలే, ఇంకా కాలే అంటే అవి కావండి. మనస వాచ కర్మన మీరు, మీ కోరిక, యూనివర్స్ అట్లుంటే 100% రిజల్ట్ వస్తుంది ఊహించని విధంగా. ఓకేనా అండి? Thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.